వరంగల్లోని గోవిందరాజుల స్వామివారి బ్రహ్మోత్సవాల పోస్టర్ను ఆవిష్కరించిన దేవాదాయ ధర్మాదాయ అటవీ పర్యావరణ శాఖ మాత్యులు కొండా సురేఖ. బుధవారం హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లోని తన నివాసంలో గోవిందరాజు స్వామి దేవాలయంలో జరిగే ఏప్రిల్ ఆరవ తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు నుండి జరిగే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన పోస్టర్ను రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ అటవీ పర్యావరణ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ, తెలంగాణ అర్చక ఉద్యోగ జేఏసీ చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు వరియోగుల శ్రీనివాస స్వామితో కలిసి ఆవిష్కరించారు. అర్చకులతో మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలకు తగిన ఏర్పాట్లు చేయటానికి వరంగల్ మహానగర పాలక సంస్థ కమిషనర్ అశ్విని తానాజీ వాకడేతో, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదతో సంప్రదింపులు జరిపి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని మంత్రి పేర్కొన్నారు. విద్యుత్ అలంకరణ, పారిశుద్ధ్య ఏర్పాట్లు, మంచినీటి సౌకర్యం, పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయిస్తామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేస్తామని, రథం కొరకు నేను గతంలో గది ఏర్పాటు చేశానని, ఆ రథం మళ్లీ ఆ రూమ్ నుంచి బయటకు తీసుకొచ్చి నగర వ్యాప్తంగా రథోత్సవం నిర్వహించాలని, స్థానికంగా ఉన్న భక్తులు, ముదిరాజ్ కులస్తులు స్వచ్ఛందంగా రథోత్సవంలో పాల్గొనాలని సూచించారు.